అందరికీ నమస్కారం అండి. దీపావళి దగ్గరలోనే ఉంది కదా. ఈ దీపావళి పండగ రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ మంగళకరమైన వస్తువులతో చక్కగా లక్ష్మీ పూజ చేసుకున్నామంటే ఆ తల్లి ఆశీస్సులు అనేది మనకి తప్పకుండా లభిస్తాయండి. అయితే మీలో ఎవరికైనా కూడా ఈ మంగళకరమైన వస్తువులు గురించి తెలియకపోతే నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా ఈ మంగళకరమైన వస్తువులను తీసుకొని వచ్చి చక్కగా దీపావళి పండగ రోజు సాయంత్రం పూట చక్కగా లక్ష్మీ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. వీటికి ఖర్చు కూడా ఎక్కువ ఉండదండి. చాలా తక్కువ ఖర్చుతోనే మనకి ఈ మంగళకరమైన వస్తువులన్నీ దొరుకుతాయి. మనకి గనక స్తోమత ఉన్నట్లయితేనే మనం వెండి కానీ బంగారు కానీ పుష్పాలను తీసుకొని వచ్చి చక్కగా లక్ష్మీదేవికి సమర్పించి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ మంగళకరమైన వస్తువులన్నిటికన్నా కూడా చాలా ముఖ్యమైనవి లక్ష్మీదేవి సముద్ర గర్భంలో నుంచే కదండి జన్మించింది. లక్ష్మీదేవికి సముద్రంలో లభించే వస్తువులంటే చాలా ఇష్టము. అలానే రాళ్ళ ఉప్పు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. అందుకోసం చక్కగా ఈ దీపావళి పండగ రోజు రాళ్ళ ఉప్పు మీద చక్కగా దీపం వెలిగించిన ఆ తల్లి ఆశీస్సులు అనేది మనకి చాలా సులువుగా లభిస్తాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులలో ముఖ్యమైనవి తామర గింజలండి. లక్ష్మీదేవి తామర పువ్వులోనే కొలువు ఉంటుంది కాబట్టి ఈ తామర గింజలన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. అలానే ఇవి వచ్చేసరికి చిట్టి గాజులండి. వీటిలో కూడా చాలా కలర్స్ అనేవి ఉంటాయి. ఇవన్నా కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే వీటిని శ్రీలక్ష్మి ఫలం అని కానీ నారికేల ఫలం అని కానీ అంటూ ఉంటారు. ఇవి చూడటానికి కొబ్బరికాయ షేప్లోనే ఉంటాయి అండి. చూసారు కదా, చక్కగా వీటితో కూడా లక్ష్మీ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అలానే ఇవి సముద్రంలో లభించే శంకు చక్రాలు. సముద్రంలో లభించే ఏ వస్తువైనా కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే లక్ష్మీ గవ్వలండి. ఈ లక్ష్మీ గవ్వలు చేసే సౌండ్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. అలానే వీటిని వచ్చేసరికి గురువింద గింజలు అంటారండి. అలానే చిల్లర నాణేలు, వీటిని గోమతి చక్రాలు అంటారండి. అలానే వీటిని పసుపు కొమ్ములు, ఇవి కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. వీటన్నింటినీ తీసుకొని వచ్చి చక్కగా లక్ష్మీ పూజ చేసుకుంటే ఆ తల్లి ఆశీస్సులు అనేది మనకి తప్పక లభిస్తాయి.